చేయబట్టుకోండి, చేయబట్టి ఓకేనా? ఓకే.
ఈరోజు మన శ్రీ శ్రీ జ్ఞాన మందిర్లో, జవహర్ నగర్లో ఉన్న ఈ శ్రీ శ్రీ జ్ఞాన మందిర్ ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ సంస్థాపకుడు శ్రీ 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 గురుగారు రవిశంకర్ గారు స్థాపించిన స్కూల్ ఇది. దీంట్లో ఒక ఎనిమిది వందల యాభై మంది పిల్లల వరకు ఉన్నారు. మా స్కూల్ దినచర్యలో రోజు యోగా, సుదర్శన్ క్రియ, మెడిటేషన్, అదేతో దాంతోపాటు ఆహార రూపంలో పొద్దున్నే వాళ్ళకి రాగి జావా, కొన్ని మొలకలెత్తిన ఏమంటారు ధాన్యాలు, ఇవన్నీ కలిపి వాళ్ళకి ఇస్తూ ఉంటాము. ఎన్నో సంవత్సరాలుగా, గత పదిహేను సంవత్సరాలుగా ఇది చేస్తున్నాం మేము. బట్ ఇంకా ఏంటంటే పిల్లల్లో కొద్దిగా నీరసం కానీ, కొందరు పిల్లలు ఆరోగ్యంగా కనిపించకపోవడానికి మాకు ఒక ఆలోచన వచ్చింది ఏంటంటే పిల్లలది ఒక అనీమియా టెస్ట్ చేయిస్తే బాగుంటుందని. దానికి మాకు ఏమంటారు అదృష్టవశాత్తు ఈ జనహిత సేవా ట్రస్ట్ వాళ్ళు మాకు కాంటాక్ట్లోకి వచ్చారు. వాళ్ళ సహకారంతో ఈరోజు మేము ఈ క్యాంప్ను ఆర్గనైజ్ చేసాము. ఈ మా ఎనిమిది వందల యాభై మంది పిల్లలకి అందరికి కూడా ఈ అనీమియా టెస్ట్ చేసి వాళ్ళది ఏంటి, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, రక్త స్థితి ఏముందో అనేది అది తెలుసుకొని దాన్ని బట్టి మా దగ్గర మాతో పాటు ఉన్న డాక్టర్ లలితారామన్ గారు మేమందరం దాన్ని ఒకసారి అనలైజ్ చేసి పిల్లలందరికీ కావాల్సిన ప్రాపర్ అడ్వైస్ ఇద్దామని ఈ సంకల్పం తీసుకొని ఈ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి మాకు సహకరించిన ఈ జనహిత సేవా ట్రస్ట్ వారికి, మా స్కూల్ స్టాఫ్కి, మా పిల్లలందరికీ కూడా thank you. And we are ఇది మేము ఇదే కార్యక్రమాలు కాకుండా గతంలో కూడా చాలా వరకు డెంటల్ క్యాంప్ కానీ, I camp ఇవన్నీ కూడా పెట్టాం. మేము చాలా బాగా చేస్తున్నాం. కాకపోతే నెక్స్ట్కి ఇంకొక ఎత్తుకి మా జనహిత సేవా సంస్థ వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ పిల్లది పిల్లలది అయ్యిందండి బాగుంది, కానీ ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ని కూడా ఎడ్యుకేట్ చేయాలి. వాళ్ళకు కూడా మనము ఒక మెడికల్ క్యాంప్ వాళ్ళు ఉన్న వాళ్ళ ప్రాంతాలలో పెట్టి వాళ్ళకి కాస్త ఏమంటారు దీని గురించి అవగాహన పెంచి వాళ్ళకి భోజనంలో వాళ్ళ ఆహార విధానంలో మార్పులు తేవాలని ఆ ప్రయత్నంలో మేమందరం కూడా కలిసి ప్రయత్నిస్తున్నాం. Thank you.
స్కూల్కు వస్తున్న విద్యార్థుల్లో రక్తహీనత నివారించడానికి జనహిత సేవా ట్రస్ట్ ఈరోజు భారత్ వికాస్ పరిషత్ కలిసి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఉచితంగా హిమోగ్లోబిన్ పరీక్ష శాతం నిర్ధారణ పరీక్షలు చేయడం జరుగుతున్నది ఇక్కడ. సో పిల్లల్లో ఆయాసము, తర్వాత నీరసంగా ఉండడము, జ్ఞాపశక్తి తగ్గిపోవడము, ఎదుగుదల లేకపోవడం లాంటి కారణాలన్నీ కూడా రక్తహీనత వల్ల వస్తుంటాయి. సో పిల్లలందరిలో రక్తహీనత నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తూ, వాళ్ళ రక్తహీనత శాతాన్ని, రక్త హిమోగ్లోబిన్ శాతాన్ని పరీక్షిస్తూ తక్కువ ఉన్న వారికి ఐరన్ అండ్ ఫోలిక్ టాబ్లెట్స్ ఇస్తున్నాము. అదేవిధంగా తల్లిదండ్రులను కూడా పిల్లల్లో ఏం ఆహారం తీసుకుంటే హిమోగ్లోబిన్ పెరుగుతుంది అన్న దానిపైన అవగాహన కల్పిస్తున్నాం మేమందరం కూడా ఈరోజు. దానికి శ్రీ శ్రీ జ్ఞానమందిర్ స్కూల్ విద్యార్థులందరూ కూడా ఈరోజు పరీక్షలు చేయడం జరుగుతుంది.
హిమోగ్లోబిన్ తక్కువ ఉందని చూసాము. ఈ పిల్లలకి క- తక్కువ అవ్వడానికి ఏం కారణమని ఇప్పుడు ఈ ఈ ఇంకా ఒక వన్ ఆర్ టూ డేస్లో కనుక్కుంటాం మేము. కనుక్కొని దానికి తగినట్టు ట్రీట్మెంట్ చేస్తాం. ఉట్టి ఆహారం మాత్రం కాకుండా, బ్లీడింగ్ మాత్రం కాకుండా థైరాయిడ్ ప్రాబ్లం అవి కూడా ఉండొచ్చు కారణం. సో వీళ్ళ ఈ పిల్లల్ని హిమోగ్లోబిన్ చేసింది చాలా ము- చాలా హెల్ప్ఫుల్గా ఉండింది. ఎందుకంటే కొన్ని పిల్లల్ని ఆ, వేరేగా తీసి వాళ్ళకి మాత్రం అడ్వైస్ చేయొచ్చు. సో ఈ పిల్లలకి ఇన్వెస్టిగేషన్ చేసేసి, కౌన్సిలింగ్ చేసి, దాని తర్వాత ఏం కారణమని చూసి దాన్ని ట్రీట్ చేయాలని అనుకుంటున్నాం.
డాక్టర్ లలిత రామన్, ఆవిడ యూకేలో general medicine general medicine practitioner, retired from U K. She is into the school. గత పదిహేను ఏళ్ళ నుండి ఈ స్కూల్తో ఏమంటారు అసోసియే అనుసంధానం అయి ఉంది.
అనుసంధానం.
So she is one of the great volunteers for our school. She is doing a great job. Thank you.